తారీఖు జరగబోయే బంద్ని సక్సెస్ చేసుకోకపోతే మనం ఏ విధంగా నష్టపోతామంటే, పంతొమ్మిది వందల తొంభై ఆగస్టు ఏడో తారీఖు మండల్ కమిషన్ రిపోర్టు పార్లమెంట్లో పెట్టారు. ఆ రోజు ఆల్ పార్టీస్ వ్యతిరేకించినాయి. ప్రధానమంత్రి పివి నరసింహరావు గారి ప్రధానమంత్రి పదవి పీకి చంద్రశేఖరరావు గారిని ప్రధానమంత్రి చేసింది. ఇది పార్లమెంట్లో పెట్టిన దానికి. ఆ రోజు మన బీసీలు ఏం మాట్లాడలేదు. తొంభై రెండులో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ సుప్రీంకోర్టు ద్వారా మనకు వచ్చింది. కానీ ఈ రోజు కూడా అది నిజంగా ఇంప్లిమెంట్ కావట్లేదు. ఎందుకంటే మనం ఏమీ చేయలేమనే ఉద్దేశంతో. ఈరోజు అదే మూమెంట్ మండల్ కమిషన్ రిపోర్ట్ మీ మూమెంటే ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. ఈ మూమెంట్ గట్ట మనం వదిలేస్తే మన రాబోయే మన పిల్లగాళ్ళు బానిస బతుకులు బతకడం తప్ప రెండవది లేదు, నేను గ్రహించింది. ఎందుకంటే ఇప్పటికీ మనం రిజర్వేషన్ కోసం ఇంకా కలపడుతున్నాం, మన ఓటు మనం వేసుకోలేకపోతున్నాం, మన రా ప్రజాప్రతినిధులు మనం ఉండలేకపోతున్నాం. మన మంత్రి పదవులు కావాలంటే ప్రెస్ మీట్లు పెట్టాల్సి వస్తుంది, మన ఎమ్మెల్యే టికెట్లు కావాలంటే మంత్రి మనం ప్రెస్ మీట్ పెట్టాల్సి వస్తుంది, అన్ని రకాల మనం పెట్టాల్సి వస్తుంది తప్ప మనం అడుక్కునే పరిస్థితిలో ఉంటున్నాం. వన్స్ ఈ మూమెంట్ని మనం పోగొట్ట ఉండి మనం సాధించుకోవాలంటే మనం బీసీలందరం కూడా ఏకతాటి మీదకి వచ్చేసి ఒక రెండు గంటలైనా మనం ఖమ్మాన్ని దిగ్బంధం చేయగలిగితే ఢిల్లీలో ఉన్న వాళ్ళు కూడా దిగి వస్తారు, నైన్ షెడ్యూల్లో పెడతారు. లేకపోతే ఇప్పుడు ఇందాక బీజేపీ ఆఫీసులో గొడవ ఏంటంటే ఒక అర్ధ గంట క్రితం అట్లే పరిస్థితి ఉంటుంది. అంటే ఎక్కడో అక్కడ లాక్కుంటారు. బీ కాంగ్రెస్ వచ్చి కాంగ్రెస్ అంటారు, బీజేపీ వచ్చి బీజేపీ, పార్టీలకి అనుబంధంగా ఉండడం తప్ప మన సంఘాలు ఇంకేముండదు, పరిస్థితి ఏముండదు. తర్వాత మన పిల్లగాళ్ళు మనం కొద్దిగా ఇట్లా మాట్లాడతాం, రాబోయే రోజుల్లో మన పిల్లగాళ్ళు కూడా మాట్లాడలేరు. ఆ పరిస్థితికి ఏర్పడకుండా ఉండాలంటే ఈ రోజు మనం ఖచ్చితంగా ఈ మూమెంట్ని యాడ్ చేసి ఖచ్చితంగా మనం సక్సెస్ చేసుకోకపోతే రేపు రాబోయే రోజుల్లో మన పిల్లగాళ్ళు బానిస బతుకులు బతకాల్సి వస్తుంది. దీనికి జనాలు దూరం కూడా ఆలోచించాలి మీరు. ఎందుకంటే నాకంటే పెద్దవాళ్ళు ఇక్కడ అందరూ కూడా, ఎందుకంటే బీసీలు మనం ఎంత నష్టపోతున్నామో కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే విద్య, వైద్యం ఎక్కడైనా సరే రాజకీయం కూడా చూడండి, పోయిన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో ఎంపీపీలు జీరో, ఇది ఒకటి తెలుసా, జీరో. ఐదు వందల ఎనభై మూడు సర్పంచులకి అరవై ఐదు మంది సర్పంచులకి మనకు వచ్చినాయి. ఎంపీడీసీలు ముప్పై తొమ్మిదే వచ్చినాయి, ఏ జెడ్పీడీసీలు రెండే వచ్చినాయి. మనం ఎవరు ఎవరితో మాట్లాడుతున్నాం తీరా చూస్తే ఉంటే అది టెన్ పర్సెంటే. అంటే ఇరవై ముప్పై నాలుగు శాతాన్ని ఇరవై రెండు చేశారు, ఇరవై రెండు అని టెన్ చేశారు. కానీ మనం ఎక్కడా కూడా ఏమీ మనం ధర్నాలు లేవు. అది నేను బయట పెట్టగానే ఏమంటే ఆల్ పార్టీస్ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేశారు. తర్వాత ఒకరోజు శ్రీనివాస్ గౌడ్ గారు వస్తే శ్రీశ్రీ హోటల్లో మనం మీటింగ్ పెట్టినాం, అయిపోయింది, కేలుకథం దుకాణం బంద్. అంటే నేను ఎందుకు ఈ ఆవేశం చెప్తున్నానంటే మనం వీడు గొల్లాయం చేస్తే గవలానికి ఇబ్బంది కానీ, గవలాయం చేస్తే మున్నూరు కాపుకి ఇబ్బంది అని, మున్నూరు కాపు అని చేస్తే ముద్ర ఈ ఈ వద్దు మనకి. ఓన్లీ మనం బీసీ ఓన్లీ మనం బీసీ అనే కాన్సెప్ట్తోనే మనం ముందుకెళ్ళాలని ఆలోచన చేస్తున్నా. ఎందుకంటే నాకు ఇక్కడ ఏ కులం అందరూ కూడా నా వాళ్ళు అనుకుంటా, ఎక్కడైనా సరే ఫుల్ టైం మన బీసీ ఆర్గనైజేషన్ తిరుగుతుంది. ఎందుకంటే అన్ని ఆలోచనలు ఏ విధంగా, ఎందుకంటే మనం త్యాగం చేయకోకుండా పక్కన అంటూ కూడా కరెక్ట్ కాదని ఆలోచనతోనే మేము ఫుల్ టైం ఇదే ఆలోచనతో చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ దీన్ని ఏ విధంగా సక్సెస్ చేద్దాం, ఏ విధంగా మనం ఉందామనే ఆలోచన మీకు చెప్తూ మనం ఎట్లా చేద్దాం అనే ఆలోచన కూడా చేస్తే దాన్ని మనం సక్సెస్ చేసుకుని ఖమ్మం జిల్లాని తెలంగాణ రాష్ట్రంలో ఆదర్శంగా ఉంచాలని కోరుకుంటూ ఇప్పుడు.